దాని వరకు అవసరమైతే ఒక పిల్ కూడా వేయాలనేటువంటిది, నేను వ్యక్తిగతంగా ఒక పిల్ కూడా వేయాలనేటువంటిది నా తాలూకు అభిప్రాయం. నేను వెళ్ళి చూసిన తర్వాత ఆ ఆలోచనకు రావడం జరిగింది డెఫినెట్గా. ఎందుకంటే గతంలో కూడా కొన్ని తొట్లకొండకు సంబంధించి ఆ పక్కన ఉన్నటువంటి భూములకు సంబంధించి కూడా కొన్ని పిల్స్ ఆల్రెడీ ఎగ్జిస్టెన్స్లో ఉన్నాయి. అవసరమైతే దాంతో ఇంప్లీడ్ అయ్యి దాని మీద పిల్ కూడా వేయాలనేటువంటి ఆలోచన ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మీరు వేస్తారండి పిల్?
అదే నేనే
సార్ ఇది అక్రమ అదే
మర్చిపోయావా? రావట్లేదా?
అది కదా సార్, ఇప్పుడు మీరు చనిపోయారని ఎవరో అన్నారు కదా, అది వినుకొండలోని
ఎవరు అన్నమేంటి? మా పార్టీ కార్యకర్త.
అంటే ఎలా ఇక్కడ సుధాకర్ చనిపోయాడంటే లేదంటే డ్రైవరు సుబ్రహ్మణ్యం లాగా చనిపోయారా, ఎలా జరిగింది?
ఎవరు డ్రైవర్? ఎవరు సుధాకర్? ఎవరు
మీ ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేశారు కదా, అలా
ఎవరు ఎవరు?
ఎమ్మెల్సీ సార్ మీరు.
ఎవరు చేసినా ఏది చేసినా ఇన్సిడెంట్స్ అనేటువంటివి నీ కళ్ళకు కనబడినట్టుగా కనబడుతుందా లేదా అనేటువంటి చెప్పు.
సార్ గతంలో కూడా జరిగాయి కదా సార్.
ఏ సరే జరిగే గతంలో జరిగిన దానికి అంటే గతంలో జరిగాయి కాబట్టి మేము కూడా చేస్తామనా?
అలా కదా, అలా జరిగిందని మీడియాలో చూసాం కదా సార్.
ఏది జరిగినా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ అంటే ఎంత క్లియర్గా క్రికెట్ మ్యాచ్ చూపించినట్టు లైవ్లో చూపిస్తూ ఉన్నారు మనుషుల్ని చంపుతూ. సో ఇది దీన్ని నువ్వు లేదా మీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతో లేకపోతే ఇంకొక టీవీయో మేము కూడా లైవ్ ఇస్తామంటే ముందు వాళ్ళతో మాట్లాడించుకోండి.
అదే సార్.
ఇంక అది కూడా ఇది పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో లా అండ్ ఆర్డర్ అనేటువంటిది వెరీ ఇంపార్టెంట్. మనుషుల ప్రాణాలు ఎంత అన్యాయంగా ఎప్పుడన్నా మనం చూసుంటాం. అది రెండు చేతులు పూర్తిగా నరికేసి ఓ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక కార్యకర్తని నడి రోడ్డు మీద ఆ రకంగా చేస్తే ఇంక మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి? సో ఇవన్నిటిని కూడా ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ఖండించాల్సినటువంటి అవసరం.